Welcome to today news.
Kavacha charitable trust ఆధ్వర్యంలో ముక్కోటి వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీ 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 ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయం వద్ద అన్నదా ప్రసాద కార్యక్రమం ముఖ్య అతిథిగా పాల్గొన్న venkatagiri CI సంగమేశ్వరరావు. ముక్కోటి వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని తిరుపతి జిల్లా venkatagiri పట్టణానికి చెందిన కవచ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో 23వ తేదీ శనివారం మధ్యాహ్నం 12 గంటలకు venkatagiri పట్టణం కలివేలమ్మ దేవాలయం సమీపంలో ఉన్న శ్రీ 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 ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయం వద్ద భక్తులకు, నిరుపేద ప్రజలకు అన్న ప్రసాదాలను పంపిణీ చేశారు. అంతకుముందు శ్రీ గుండు మనోజ్ కుమార్ మరియు CI సంగమేశ్వరరావు శ్రీ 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 ప్రసన్న వెంకటేశ్వర స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి ఆశీస్సులు తీసుకున్నారు. అనంతరం శ్రీ గుండు మనోజ్ కుమార్ శ్రీ శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని CI సంగమేశ్వరరావు చేతుల మీదుగా ఆవిష్కరింపజేశారు. అనంతరం CI సంగమేశ్వరరావు venkatagiri పట్టణంలో కవచ చారిటబుల్ ట్రస్ట్ నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాలను అభినందించారు. ఈ సందర్భంగా కవచ చారిటబుల్ ట్రస్ట్ అధినేత ప్రముఖ న్యాయవాది శ్రీ గుండు మనోజ్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకుని కవచ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నేడు శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం వద్ద భక్తులకు, పట్టణంలోని నిరుపేద ప్రజలకు అన్న ప్రసాదాలను పంపిణీ చేశామని, ఇది మా అదృష్టంగా భావిస్తున్నామన్నారు. శ్రీ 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 ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి ఎంతో స్థల పురాణ చరిత్ర ఉందని, venkatagiri రాజాగార్లు ఈ దేవస్థానాన్ని అభివృద్ధి పరిచారని, 1980వ సంవత్సరం నుండి వేలాది మంది భక్తులు దేవస్థానం సందర్శించి వారి మొక్కులను తీర్చుకుంటున్నారని అన్నారు. భవిష్యత్తులో ఈ దేవస్థాన అభివృద్ధికి ఏ కార్యక్రమం జరిగినా అన్న ప్రసాదాల పంపిణీకి కవచ చారిటబుల్ ట్రస్ట్ తన వంతు కర్తవ్యాన్ని నిర్వహిస్తుందని శ్రీ గుండు మనోజ్ కుమార్ మీడియాతో అన్నారు. venkatagiri CI సంగమేశ్వర సర్వీస్లో వృత్తిపరంగా చేస్తున్న సేవలను శ్రీ గుండు మనోజ్ కుమార్ ప్రశంసిస్తూ కార్యక్రమానికి పిలవగానే ముఖ్య అతిథిగా వచ్చినందుకు శ్రీ గుండు మనోజ్ కుమార్ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విఠల్, డాక్టర్ రమేష్, వంశీ, మధు, రవి, పూజారి సాయి, వెంకీ తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ నమః. ముందుగా venkatagiri పట్టణ ప్రజలందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు కవచ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో కలివేలమ్మ సందులో ఉన్నటువంటి శ్రీ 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 ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు మా కవచ చారిటబుల్ ట్రస్ట్ తరపు నుంచి అన్నప్రసాదాల్ని భక్తులకు వినియోగించడం జరిగింది. ఇది మా అదృష్టంగా భావిస్తున్నాము. ఈ కార్యక్రమంలో venkatagiri పట్టణ CI గారు పార్టిసిపేట్ చేశారు. సంగమేశ్వరరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆయన ఈ కార్యక్రమంలో రావటం, మా ట్రస్ట్ను ఉద్దేశించి అభినందించడం ఎంతో శుభసూచకం, ఆనందదాయకం. అలాగే సంగమే CI గారు ఏంటంటే ఎన్నో దగ్గర విధి నిర్వహణలో ఎంతో చతురతను చూపిన వ్యక్తి. అటువంటి వ్యక్తి మన వెంకటగిరి పట్టణ CIగా రావటం నిజంగా కూడా ఏంటంటే మన పట్టణ ప్రజలందరూ కూడా చాలా అదృష్టంగా భావించాల్సిన విషయం. ఇక ఈరోజు ఈ వెంకటేశ్వర స్వామి మందిరంలో ఈ వెంకటేశ్వర స్వామి విశిష్టత చెప్పాలంటే ఈయన శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి. ఇక్కడ కోరిన భక్తులకు అడిగిన అభయాలు ఇచ్చేటువంటి స్వామి మన వెంకటేశ్వర స్వామి. ఇది ఇంచుమించుగా వందల సంవత్సరాల నుంచి వెలసి ఉన్నటువంటి దేవాలయం. దీని యొక్క స్థల పురాణంలోకి వెళ్తే ఇక్కడ రాజాగారు వేటకు వచ్చినప్పుడు ఈ మందిరం శిథిలావస్థలో ఉండింది. అంటే ఇది ఏ శతాబ్దంలో నిర్మించారనేది కూడా ఎవరికి కరెక్ట్ ఆనవాళ్ళు కూడా లేవు. తర్వాత రాజాగారు దీన్ని డెవలప్ చేయటం ఇంచుమించుగా మనకు తెలిసి ఒక 80s 1980-70 నుంచి కూడా ఏంటంటే ఈ మందిరానికి పబ్లిక్ రావటం, ఎంతో విశిష్టతను సంతరించుకున్నటువంటి మందిరం ఈ అమూల్యమైనటువంటి వెంకటేశ్వర స్వామి దేవస్థానం. వెంకటగిరి పట్టణంలో పెరుమాళ స్వామి గుడి, అలాగే ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి గుడి చాలా చారిత్రాత్మకమైన టెంపుల్స్. ఈరోజు ఈ గుడి యొక్క విశిష్టత చెప్పడానికి చాలా ఉంది. అలాగే ఏంటంటే భవిష్యత్తులో మా కవచ చారిటబుల్ ట్రస్ట్ తరపు నుంచి అన్నప్రసాద కార్యక్రమాలు అయితే ఏవి, అన్నదాన కార్యక్రమాలు అయితే ఏవి, రక్తదాన శిబిరాలు అయితే ఏవి, ప్రతి ఒక్కటి కూడా దిగ్విజయంగా చేస్తామని సవినయంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినటువంటి మా బావమరిది విఠల్కు, మా తమ్ముడు మధుకు, అలాగే వంశీకి, రవికి, ప్రత్యేకించి ఇక్కడ ఉన్నటువంటి పూజారి సీను గారి కుమారుడైనటువంటి మా తమ్ముడు సాయికి, అలాగే ఏంటంటే మా సోదరులు వెంకి, అందరికీ కూడా ఏంటంటే పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఒక మాట అయితే చెప్పలేకుండా ఉండలేకపోతున్నాను. ఈ మందిరం ఎప్పుడో తేదివ్య తేజోమానంగా ఎంతో అభివృద్ధి చెందాల్సినటువంటి మందిరం. ఈ మందిరానికి కొంతమంది అభివృద్ధి నిరోధకులు ఇక్కడ ఉన్నారు. అది మన దురదృష్టం, మన దౌర్భాగ్యం. అలాగే ఏంటంటే ఈ మందిరానికి ఎంతో హుండీ ఆదాయం ఉంది. ఈ మందిరంలో చేస్తే ఎన్నో డెవలప్మెంటల్ యాక్టివిటీస్ చేయొచ్చు. ఇక్కడ జరగాల్సినటువంటి కార్యక్రమాలు సన్మార్గంలో జరగాలని గుడిని పెద్ద అని చెప్పుకునే పెద్దలందరూ కూడా ఏంటంటే దీన్ని సన్మార్గంలో నడిపించాలని, గుడి అభివృద్ధికి తోడ్పడాలని, అభివృద్ధి నిరోధకులుగా వ్యవహరించకూడదని సవినయంగా తెలియజేసుకుంటూ, నేను ఎవరిని నొప్పించేదానికి ఈ మాట చెప్పలేదు. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, ఈ వీధిలో వాళ్ళ పర్సనల్ ఎక్స్పీరియన్స్, అలాగే వెంకటగిరి పట్టణంలో ఉన్నటువంటి 90% ఆఫ్ the public అంతా కూడా ఏంటంటే ఇక్కడ జరుగుతున్నటువంటి అవకతవకల మీద ఏంటంటే స్పందిస్తున్నారు. అతి త్వరలో మా కవచ చారిటబుల్ ట్రస్ట్ దీని యొక్క అవకతవకల్ని సరిచేసి ఈ మందిరాన్ని తేదివ్య తేజోమానంగా ముందుకు తీసుకెళ్లేదానికి మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని, అలాగే ఇలా ఇక్కడ ఉన్నటువంటి వార్డు కౌన్సిలర్ పూజారి సీను గారు, ఈ వీధిలో ఉన్న స్థానికులు అందరితోటి కూడా మాట్లాడతామని, మందిర అభివృద్ధికి తోడ్పడతామని సవినయంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.